నా పేరు కిష్టయ్య. నా ఊరు వరదరాజ్‌పూర్ గ్రామం కాదు కాబట్టి గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. చాలా కృషి చేసి నన్ను గెలిపించినందుకు గ్రామ ప్రజలకు అందరికీ ఎల్లవెల్ల కాలంలో రుణపడి ఉంటా. వాళ్ళకి ఏం చేసినా నేను రుణం తీర్చుకోలేను కాబట్టి అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తూ, ఇంకా రెండో విషయం, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిపించినందుకు మరి సీఎం గారికి, ఆయన పేరు పెట్టుకున్నాం కాబట్టి సీఎం గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నా. రెండోది, నర్సారెడ్డి గారు మాజీ ఎమ్మెల్యేగా ఉన్నందుకు వీళ్ళందరూ కృషి చేసి నన్ను ముందుకు తీసుకొచ్చారు కాబట్టి వాళ్ళందరికీ ఎల్లవేళ కాలం రుణపడి ఉంటా. రెండోది విషయం, ఇంకా మూడో విషయం ఏంటంటే, చాలా కష్టపడి గెలిపించిన కార్యకర్తలు, నా వార్డు మెంబర్లకు, నా తోటి ఉన్న కార్యకర్తలకు అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తూ, చాలా చాలా అంటే చాలా కష్టము పడి నాకు చాలా కృతజ్ఞతలు తెలిపారు కాబట్టి వాళ్ళందరికీ ఎల్లకాలం నేను గ్రామ ప్రజలందరికీ రుణపడి ఉంటా. ఏ ఆపద వచ్చినా నాకు వచ్చిందని ముందుకెళ్ళి అందరికీ నాతోటి అయ్యకాడికి సాయం చేస్తా. మరి రెండో విషయం, పేపర్ విలేకరులు కూడా చాలామంది వస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తూ చాలా సపోర్ట్ చేసినందుకు కార్యకర్తలకు అందరికీ చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు ఎల్లవేళ రుణపడి ఉంటా. మా ఊరు గ్రామ ప్రజలందరికీ చాలా, అక్క చెల్లెళ్ళకు కూడా చాలా రుణపడి ఉంటా అని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ముగిస్తున్నా. జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి. నర్సారెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి.